నా పేరు స్వప్న, మాది తెలంగాణ మంచిర్యాల డిస్టిక్ లక్షపేట నుండి వచ్చినాం మేము. మేము కుంభమేళ యాత్రకి వెళ్ళాలని అనుకున్నాము ఇంటి దగ్గర. కానీ అక్కడ బాగా మంది ఇట్లా భయ చాలా భయపట్టించింది, ఎట్లుంటుందో ఏమో, అక్కడ బాగా ఇట్లా వసతులు లేవు, మస్తు ఇబ్బంది అవుతుందట అని చెప్పి ముచ్చబెట్టిర్రు. కానీ ఆ దేవుని దయ వల్ల మేము ఒక సర్వీస్ అయితే బుక్ చేసుకున్నాం, వచ్చినాం. వచ్చినాక అంత అనుకున్నట్టుగా ఏం లేదు అక్కడ, అంత మంచి జరిగింది. అక్కడ ఫ్రీ వెహికల్ పెట్టిర్రు, ఫ్రీ భోజనాలు పెట్టిర్రు. కుంభమేళ యాత్రంటే యాత్ర కాదు అది, ఇక ఎంత మంచి జరిగిందంటే అంత మంచి జరిగింది మాకైతే.
ఎప్పుడు బయ ఎప్పుడు బయలుదేరినమ్మా?
సంతోషంగా చేసుకున్నాం. మేము ఆదివారం మార్నింగ్ వెళ్ళినాం.
ఆదివారం.
ఆదివారం మార్నింగ్
ఆహా! అక్కడ నుంచి ఫస్ట్ మీరు బయలుదేరిన తర్వాత ఎక్కడికెళ్ళిర్రు?
ఆదివారం మార్నింగ్ వెళ్ళినాక చంద్రపూర్ దర్శనం చేసుకున్నాం.
అమ్మ.
చంద్రపూర్ తర్వాత రామ్టెక్ వెళ్ళినాం.
హ్మ్.
రామ్టెక్ దగ్గర రాముని దర్శనం చేసుకున్నాం. తర్వాత ప్రయాగరాజ్కి వెళ్ళినాం.
హ్మ్.
ప్రయాగరాజ్ దగ్గర అలహాబాద్ సంగమం ఘాట్ దగ్గరనే స్నానాలు చేసినాం. అంత అంత మంట అంత మంచి జరిగింది అక్కడ స్నానం స్నానాలు కానీ
అంటే బాగా ఫుల్ జనం ఉన్నారన్నారు కదమ్మా ఈడ?
అట్లేం లేదన్న.
ఆ!
ఇక్కడ అన్ని వసతులు మంచిగా చేసిర్రు, మంచిగా చూసిర్రు, మంచిగా పెట్టిర్రు. అక్కడ ఫ్రీ భోజనాలు కూడా జరుగుతున్నాయి.
స్నానాలు
ఆ!
అక్కడ ఫ్రీ భోజనం అన్నీ ఏదంటే
ఆ!
ఫుడ్‌కు మా ఫుడ్‌కు మాత్రం ఏ లోటు లేదు.
అది
స్నానాలు చేసేది అక్కడ ఏమైనా ఇబ్బందులున్నాయా?
ఫుడ్కు మాత్రం ఏం
లేవు.
అంటే మొగోళ్ళకి ఏం ప్రాబ్లమ్ లేదు కానీ ఆడోళ్ళకి ఏమైనా ఇబ్బందుందా?
ఏం లేవన్న,
ఏం లేదు.
ఎవ్వరికి ఏ ప్రాబ్లం లేవు.
ఓకే.
ఆడళ్ళకు కూడా మంచి సౌకర్యాలు కల్పించారు వాళ్ళు, పాపం అంత మంచిగా చేసిర్రు వాళ్ళు.
ఆ! ఓకే. అట్లా ఆహ్, అయితే సరే మీరు ఆ తర్వాత మీరు ప్రయాగరాజ్ తర్వాత ఎక్కడికి బయలు
ప్రయాగరాజ్ తర్వాత మళ్ళీ మేము కాశీకి వెళ్ళినాం.
కాశీకి.
కాశీలో కూడా బ్రహ్మాండంగా జరిగింది దర్శనము.
కాశీకెళ్ళినాం.
అక్కడ కూడా ఎంతమంది ఉన్నా కానీ అన్ని సౌలతులు మంచిగా ఉన్నాయి, దర్శనాలు కూడా మంచిగా అవుతున్నాయి.
ఆ! కాశీ కాడ చాలా భయంకరంగా ఉంటదంటారు కదా! మరి అట్లా ఏమన్నా?
ఏ ఏం లేదన్న,
ఏం లేదు.
ఆ!
అంతా మంచి జరిగింది, మంచిగా ఉంది.
అంత భయపడాల్సిన పరిస్థితులైతే లేవు.
చూసిర్రా బ మ అంటే
చాలా మంది ఉన్నారు. అంతమంది ఉన్నా కూడా దర్శనాలు
ఆ!
దర్శనాలు మాత్రం మంచి జరిగినాయి.
మాత్రం మంచిగా జరుగుతున్నాయి.
ఆడ అది శ్మశాన ఘాట్లు అవన్నీ ఉంటాయి. అవన్నీ చూయించిర్రా?
మణికర్ణిక ఘాట్లు చూసినాం, హరిశ్చంద్ర ఘాట్లు
ఆ! చూసినాం ఘాట్లో.
ఆ!
అన్ని రకాల మంచిగా
అంటే బోట్ బోట్ షికారు చేసిర్రా అక్కడ?
అవునవును. బోటు షికారు చేసినాం.
చేసినాం అన్న, చేసినాం చేసినాం.
ఆహా! మరి ఆళ్ళేమన్నా ఇప్పుడు డబ్బులేమన్నా దోసుకుంటుర్రా?
చాలా బాగుంది.
ఏ అట్లేం లేదన్నయ్య,
లేదన్న.
సామాన్యంగానే జరుగుతుంది.
సామాన్యంగా అంతే.
సరే. సరే. సరే.
తర్వాత అయోధ్యకి వెళ్ళినాం. అయోధ్య రామ మందిరం చూసుకున్నాం.
హ్మ్.
అయోధ్య రామ మందిరం దర్శనం మంచి జరిగింది.
అయోధ్యలో ఫుల్లు జనం ఉన్నారన్నారుగా కోట్ల మంది ఉన్నారు.
ఆ! చాలా బాగున్నారు.
జనం బాగానే ఉన్నారు, బాగానే ఉన్నారు కానీ తొందర తొందర జరిపోతాయి దర్శనాలు మాత్రం తొందర తొందరగా అవుతుంది.
ఆ! ఆహా!
ఆ!
ఆ! మరి
వన్ అవర్ వన్ అవర్‌లో తొందర రష్ అంతా క్లియర్ అయిపోతుంది.
వన్
ఎంత మంది ఉన్నా కూడా లైన్ మాత్రం క్లియర్
కోట్ల మందికి వన్ అవర్‌లోనే జరిగిందా మీకు దర్శనం?
అవునవును, చాలా మంచి జరిగింది,
చేస్తున్నారన్న.
అవునా?
ఆ! మంది
అంటే మంచిగా
బ్రహ్మాండంగా ఉంది.
ఉన్నారని ఆ! మంది ఉన్నారని భయపడాల్సిన అవసరం లేదు.
దర్శనం జూ దర్శనం బాగా జరిగిందా మరక్కడ అంత మందిలో?
దర్శనం బాగా జరిగింది.
అంటే ఇప్పుడు వేరే దగ్గర న నువ్వు నెట్టేసినట్లు ఏమన్నా నెట్టేసుడు గాని
ఏం లేదన్న.
ఏం లేదన్న, అంత మంచి జరిగింది.
తోపులాట అవి ఇవన్నీ ఏం లేదు.
ఏం లేవు.
జనాలు ఉన్నా కూడా ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. వెంట వెంటనే క్లియర్ చేసేస్తున్నారు.
అయితే మీరు అయోధ్య నుంచి మళ్ళీ ఎక్కడికి బయలుదేరిర్రు?
నైమిషారణ్యంకి వెళ్ళాం.
నైమిషారణ్యం.
ఆ!
నైమిషారణ్యంలో కూడా వ్రతం చేసుకున్నాం, అంత మంచి జరిగింది.
ఆ! అక్కడెట్లా జనముంది? మనం కొంచెం ఇట్లుండమ్మా.
తక్కువనే జరిగింది, తక్కువనే ఉన్నారు మంది.